Brahmamudi serial రోజు రోజుకి ఉత్కంఠంగా మారుతోంది. బుల్లి స్వరాజ్ ఇంట్లో అడుగు పెట్టగానే ఇంద్రాదేవి మనసుకి ఇల్లంతా కనిపించినట్లుగా అనిపిస్తుంది. ఏదో ఉపద్రవం రాబోతుందని భర్తతో అంటుంది, కానీ నాకు ఇల్లు కనిపించినట్లుగా ఏమీ అనిపించడం లేదు చిట్టి. రేవతి ఎప్పుడు ఇంటికి వస్తుందో, మళ్ళీ అపర్ణ రేవతిని క్షమించి అందరూ కలిసి ఎప్పుడు సంతోషంగా ఉంటారు. రాజ్కి గతం గుర్తొస్తే అంతా అప్పుడు బాగుంటుంది, మన ఇల్లు అంటే అప్పుడు అది అని అంటూ సీతారామ ఇందిరాదేవితో చెప్పి చాలా ఎమోషనల్ అయిపోతాడు. తర్వాత చూసుకుంటే బుల్లి స్వరాజ్ని ఎవరు అన్నట్లుగా చూస్తుంటారు. బుల్లి స్వరాజ్ వెనకాల వస్తున్న అపర్ణాదేవితో, ఫ్రెండు మీ ఇల్లు బయట నుంచే కాదు లోపల నుంచి కూడా చాలా బాగుంది అని చెప్పేసి అంటాడు. ఇంతలో సభాష్ అలానే అపర్ణ ఎవరు ఈ అబ్బాయి అని చెప్పేసి అడుగుతాడు అపర్ణాదేవిని. అదేనండి, ఒకరోజు నా కార్ డోర్ తగిలి పడిపోయాడు అని చెప్పేసి అన్నాను కదా, నాకు బాగా నచ్చాడు అని చెప్పేసి అన్నాను కదా మీతో, వాడే వీడు అని చెప్పేసి అంటుంది అపర్ణ. నిజానికి వాడు నచ్చితే ఏ చాక్లెట్ కొనేవాళ్ళు కానీ ఇలా ఇంటికి తీసుకురావడం ఏంటి అని చెప్పేసి అంటున్నాని రుద్రాని అయితే అడుగుతుంది అపర్ణని. ఇంటికి నీకేం నష్టం వచ్చింది ఇప్పుడు? నాకు బాగా నచ్చాడు, నచ్చినప్పుడు మనసులో చోటిచ్చేదాన్ని ఇంట్లో చోటివ్వలేనా ఏంటి? వీడి గుడిలో తప్పిపోయాడు, అందుకే ఇంటికి తీసుకుని వచ్చానని చెప్పేసి అంటూ అపర్ణాదేవి చాలా కోపంగా ఉంటుంది. ఇంతలో అప్పుడే స్వప్న ఈ బుల్లి స్వరాజ్ని గమనిస్తూ ఉంటుంది. ఈ అబ్బాయిని ఎక్కడో చూసినట్లుంది అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ స్వప్న అనడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే అప్పు కూడా అవునక్క నాకు కూడా ఎక్కడో చూసినట్లా ఉంది అని చెప్పేసి అంటూ స్వప్న కూడా అప్పుతో చెప్తూ ఉంటుంది. దాంతో కావ్యరాజ్ ఇద్దరు కూడా ఒక్కసారిగా బిత్తరపోతారు. ఎక్కడ నిజం బయటపడుతుందేమని చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక వెంటనే అపర్ణాదేవి వీడు ఎవరి కొడుకో తెలుసా స్వప్న అని చెప్పేసి అంటూ అపర్ణ అయితే స్వప్నను అడుగుతుంది. ఆ తెలుసంటే వీడు అని స్వప్న చెప్పబోతూ ఉంటే కావ్య చాలా కంగారుగా, అక్క నువ్వు అసలేం మాట్లాడుతున్నావు, వీడెవడనుకుంటున్నావు, అత్తయ్య ఫ్రెండ్ అంటూనే చెప్పదు అన్నట్లుగా అంతమందిలో కేవలం అప్పు స్వప్నలకు మాత్రమే అర్థమయ్యేలా సైగ చేస్తుంది కావ్య. దాంతో స్వప్న అప్పు ఇద్దరు కూడా అర్థం చేసుకుంటారు. ఇక వెంటనే ఎక్కడో చూసాము అన్నట్లుగా ఏదేదో చెప్పి కవర్ చేస్తూ ఉంటారు. ఇక దాంతో రాజు వెర్రి నవ్వు నవ్వుతూనే, అవును నిజంగానే అసలు వీడు అమ్మ వెళ్ళిన గుడిలోనే పాపం వీడు కూడా గుడికొచ్చాడు, అక్కడ చూస్తే వాళ్ళమ్మ తప్పిపోయిందంట, వాళ్ళమ్మ కోసం వెతుక్కుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉన్నాడు. అప్పుడే సరిగ్గా అమ్మ కనిపించాడు, అందుకని అమ్మ మీ అమ్మ వచ్చేదాకా నువ్వు మా ఇంటికి రారా అని చెప్పి ఫ్రెండ్ అని ఇంటికి తీసుకొని వచ్చింది. దాంతో అమ్మ టెన్షన్ పడుతూ ఉంటే వీడు తట్టుకోలేకపోయాడు, అందుకని వీడిని ఇక్కడికి తీసుకొని వచ్చింది. వాళ్ళమ్మ వాళ్ళు ఎవరో కనుక్కొని ఆ తర్వాత పంపిద్దాంలే అని స్వరాజ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇదంతా విన్న అప్పు స్వప్న ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు, కావాలనే వీడెవడో వీళ్ళకి తెలియకూడదనే అక్క వాళ్ళు ఇలా మాట్లాడారన్నమాట. ఇక వీళ్ళు కూడా నటించేస్తూ ఉంటారు. అవునక్క మేము చూస్తున్న అబ్బాయి వేరు ఈ అబ్బాయి వేరు అని చెప్పేసి అంటారు. ఇదంతా గమనిస్తున్న రుద్రానికైతే అనుమానం అయితే వస్తుంది. ఈ అప్పు స్వప్న ఏంటి ఏదో ప్రిపేర్ చేసి పెట్టినట్లుగా ఆర్టిస్టులో ఇప్పుడే తెలుసు అని అప్పటిలోనే మాట మార్చేస్తున్నారేంటి, ఇంతలోనే ఏం జరుగుంటుందని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇక తర్వాత రాజ్ అయితే అప్పునైతే పిలుస్తాడు. ఏంటి బావగారు చెప్పండి అని చెప్పేసి అంటుంది. సరే ఇంతకీ అసలు నువ్వు ఈ బాబు పేరెంట్స్ ఎవరో నువ్వే కనుక్కోవాలి, ఈ పోలీస్ ఎంక్వైరీలో వీళ్ళ పేరెంట్స్ ఎక్కడున్నారో కనుక్కొని మరి నువ్వే తీసుకురావాలి, అంతవరకు కూడా ఈ బుల్లి స్వరాజ్ మన ఇంట్లోనే ఉంటాడు అర్థమైందని చెప్పేసి అంటూ రాజ్ చెప్పేసరికి సరే అని చెప్పేసి అంటుంది అప్పు.
తర్వాత రాజు అయితే ఈ స్వరాజ్ ఈ రోజంతా కూడా ఇంట్లోనే ఉండి అపర్ణతో టైం స్పెండ్ చేయాలని ఆలోచించిన రాజు అయితే ఈ రోజంతా కూడా నువ్వు బాగా ఆలోచించి ఈ బాబు పేరెంట్స్ ఎవరో కనుక్కొని రేపొద్దున కల్లా వాళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళని అప్పచెప్పాలి, వాళ్ళకి ఈ బాబుని అర్థమైందని చెప్పేసి రాజ్ తన ప్లాన్ అయితే అర్థమయ్యి అద్దనట్టుగా అప్పుకి చెప్పడంతో సరే బావగారు నేను చూసుకుంటాను, మీరేమీ కంగారు పడకండి అని చెప్పేసి అంటుంది అప్పు. ఇంతలో ఇందిరాదేవి పైనుంచి కిందన్న బుల్లి స్వరాజ్ని చూసి సంబరంగా భర్త దగ్గరకు వెళ్ళి పరుగు తీస్తుంది. రేవతి కొడుకుని మన అపర్ణ ఇంటికి తీసుకుని వచ్చింది బావా అని సీతారామయ్యకి చెప్పడంతో పట్టలేనంత ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటారు సీతారామ ఇందిరాదేవి ఇద్దరు కూడా. దాంతో సీతారామయ్య ఇందిరాదేవి గదిలో నుంచి కిందకైతే వస్తాడు. అపర్ణదేవి ఎవరి బాబు అని చెప్పేసి అడుగుతాడు. గుడిలో తప్పపోతే తీసుకొచ్చాను వచ్చాను ఆవయ్య ఇంటికి అని చెప్పేసాడు. అపర్ణ అయితే చెప్పుకుంటూ వస్తుంది. ఇక వెంటనే సీతారామయ్య బుల్లి స్వరాజ్తో బాబు ఏమైనా తిన్నావు అని చెప్పేసి అడుగుతాడు. లేదు తాతయ్య అని చెప్పేసి అంటాడు బుడ్డోడు. అయ్యో చెప్పవేంట్రా, పద ఏదైనా తినిపిస్తాను అని డైనింగ్ టేబుల్ వైపు తీసుకుని వెళ్తుంది అపర్ణ. అంతా కూడా ఎక్కడి వారు అక్కడే ఉండిపోతారు. ఇక అప్పుడే సీతారామయ్య రాజ్ కావ్య దగ్గరకు వచ్చి వాడు రేవతి కొడుకే కదా అని చెప్పేసి అంటాడు. ఇద్దరు కూడా ఒక్కసారిగా బిత్తరపోతారు. మీకెలా తెలుసు తాతయ్య అన్నట్లుగా సీతారామయ్య వైపు అయోమయంగా చూస్తుంటారు కావ్యరాజ్. ఇందాక ఇందిరాదేవి నాతో అంతా కూడా చెప్పింది. ఇక వెంటనే కావయ్య తాతయ్య గారు ఏదో రకంగా అయినా అత్తయ్య గారికి రేవతి గారిని ఇద్దరిని కూడా ఒక్కటి చేయాలని చూస్తున్నాను, దయచేసి ఈ విషయం ఎవరితోనూ చెప్పొద్దు ప్లీజ్ తాతయ్య అని చెప్పేసి అంటే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. నేను ఎవరితోనూ చెప్పనులే, కానీ వాళ్ళ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి, మీరు చేసే పనిలో మంచి అయినా సరే అందులో చాలా ప్రమాదం ఉంది అన్నట్లుగా సీతారామయ్య ముందు మీరు ధైర్యంగా ఉండండి, తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే సాల్వ్ చేయాలి, మీరే చూసుకోవాలని చెప్పేసి అంటూ సీతారామయ్య చెప్పడంతో ఇక కావ్యరాజ్ సరే అని అంటారు. రాజ్ కావ్యతో సీతారామయ్య మాట్లాడుతూనే ఉంటాడు. మీరు చేసే పనులు మంచిదే అయినా సరే అందులో చాలా ప్రమాదం ఉంది, చూశారు కదా తన కడుపున పుట్టిన బిడ్డని గెంటేయడానికి అరక్షణం కూడా ఆలోచించలేదు అపర్ణ. అపర్ణ పంతం పడితే చాలా మొండిగా ఉంటుందమ్మా, కాస్త జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించి అయితే వెళ్తాడు సీతారామయ్య. సరే తాతయ్య మేము చూసుకుంటామని చెప్పేసాడు. ఇద్దరు కూడా అనుకుంటారు కావ్యరాజ్. తర్వాత బుల్లి స్వరాజ్కి భోజనం పెడుతూ ఉంటుంది అపర్ణాదేవి. ఇక వాడు తినకుండా పరుగులు తీస్తూ ఉంటాడు. ఇక ప్రకాశం సుభాష్ ఇద్దరు కూడా వాడిని పట్టుకుని అపర్ణాదేవితో ముద్దులు పెట్టిస్తూ ఉంటారు. ఇక బుల్లి స్వరాజ్కి అపర్ణాదేవి భోజనం తినిపిస్తూ ఉంటే ఆ సీన్ చూడటానికి చాలా సందడిగా అనిపిస్తుంది. కావ్యరాజ్ అది చూసి చాలా మురిసిపోతూ ఉంటారు. కానీ రుద్రాణి రాహుల్ మాత్రం చాలా కోపంతో రగిలిపోతారు. ఇక అయితే చాలా చాటుగా రుద్రాణి రాహుల్ లేని సమయంలో రేవతి జగదీష్లకు కావ్యరాజ్ వీడియో కాల్ చేసి ఆ దృశ్యాన్ని అయితే చూపిస్తారు. ఇక అది చూసి రేవతి చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక బుల్లి స్వరాజ్తో కుటుంబం అంతా చాలా సందడిగానే ఉంటుంది. ఇక సీతారామయ్య పైన గదిలో ఇంద్రాదేవితో దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. బావా, ఈ రోజు అసలు రేవతి కొడుకు అపర్ణ మనవడు ఇంటికి రావడంతో నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. స్వరాజ్ని చూశాక అంతా కూడా ఇన్నాళ్ళకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. రేవతిని కూడా క్షమించి రేవతిని ఇంటికి తీసుకుని వస్తే ఎంత బాగుంటుందని చెప్పేసాడు. అపర్ణ సీతారామ దగ్గర చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. చూశాను చిట్టి, అంతా కూడా చూస్తూనే ఉన్నాను. నువ్వు అన్నది నిజమే, వాడు రేవతి కొడుకే, కానీ వాడు నిన్ను అంతకు ముందే చూశాడన్నావు కదా, జాగ్రత్తగా ఉండు. వాడి కంట కనుక నువ్వు కనపడితే ఖచ్చితంగా గుర్తుపట్టేస్తాడు. ఇప్పుడు ఇంట్లో పెద్ద గొడవ అయిపోతుంది, అందుకే వాడు వెళ్ళేదాకా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసాడు. అపర్ణ కూడా అనుకుంటుంది.
కానీ అంటూ ఇంద్రాదేవి కూడా అనుకుంటుంది. సరే అని చెప్పేసి అంటూ ఇంద్రాదేవి అయితే వాడు ఉండే అంతవరకు బయటికి వెళ్ళకూడదు అనుకుంటుంది. ఇక మొత్తానికి ఆ రోజు అయితే అలా గడిచిపోతుంది. అపర్ణ సుభాష్ ఇద్దరితో కలిసి ఆ రోజంతా స్వరాజ్ అయితే చాలా హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాడు. మనవడితో కలిసి చాలా ఆనందంగా ఉంటుంది అపర్ణ. నిజానికి వాడు సొంత మనవడని అపర్ణ అయితే తెలుసుకోలేకపోతుంది. ఇక రోజంతా కలిసి ఉన్నాడు. మళ్ళీ ఇంకో రోజు కనుకుంటే ప్రాబ్లం అయిపోతుంది. ఇక వీడిని పంపించేశారని చెప్పేసి అనుకున్న రాజ్ కావ్య ఇద్దరు కూడా అప్పునైతే మొత్తానికి ప్లాన్లో దిగమని చెప్పేసి అంటారు. ఇక దాంతో అప్పు అయితే వాళ్ళ పేరెంట్స్ ఎవరో కనిపించారు. వాళ్ళని వాళ్ళ దగ్గరికి పంపించేసేయాలి స్వరాజ్ అని చెప్పేసి అనడంతో ముందు నేను వాళ్ళ పేరెంట్స్తో ఒకసారి మాట్లాడతాను, రోజంతా ఇలా వదిలేసి ఎలా వెళ్ళిపోతారు, వాళ్ళని నేను ఇక్కడికి రమ్మని స్వరాజ్ని అప్పచెప్తాను, ఒకసారి వాళ్ళతో మాట్లాడాలి, ఫోన్ చేయండి అని చెప్పేసి అంటూ రేవతి కాల్ చేసి ఇవ్వడంతో ఇకంతలో అప్పు అయితే రేవతితో మాట్లాడి అత్తయ్య గారు మీతో మాట్లాడతారంట అని చెప్పేసి అంటూ అపర్ణకైతే కాల్ ఇస్తుంది. ఇక రేవతి అయితే ఫోన్ తీసుకుంటుంది. హలో అని చెప్పేసి అంటుంది. ఈ అబ్బాయి మా దగ్గరే ఉన్నాడు, ఒకసారి వచ్చి తీసుకుని వెళ్ళండి, మీరు ఒకసారి వచ్చి కనిపిస్తారా, మా ఇంటికి రండి అని చెప్పేసి అంటూ అపర్ణ అయితే అంటుంది. సరే అని చెప్పేసి అంటూ రేవతి మాట్లాడుతుంది. ఇక రేవతి మాటలను గమనించిన అపర్ణ అయితే షాక్ అయిపోతుంది. ఎంతైనా తన కూతురు వాయిస్ కదా, తన కూతురు అని చెప్పేసి అంటే మొత్తానికి గుర్తుపట్టేస్తుంది. తర్వాత రేవతి అయితే నాకు ఇప్పుడు రావడం కుదరదండి, నేను అర్జెంటు పని ఉండి బయటకు వచ్చేసాను, మీరే కావ్య రాశుల చేత మా అబ్బాయిని పంపించండి అని చెప్పేసి అంటూ రేవతి అయితే చెప్తుంది. ఇక సరే అని చెప్పేసి అంటూ అపర్ణ అయితే సైలెంట్ గా ఉంటుంది. సరేరా వీడిని తీసుకుని వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నలకు అప్పచెప్పేసేయండి అని చెప్పేసి అంటూ స్వరాజ్ని చేతే రాజ్ కావ్యల చేత పంపిస్తుంది అపర్ణ. అని అపర్ణకైతే అనుమానం వస్తుంది. ఇక నాతో ఫోన్లో మాట్లాడింది తన కూతురు రేవతి అనే డౌట్ వస్తుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు, నా దగ్గర ఏదో కావాలని దాస్తున్నారా, గుడిలో అసలు స్వరాజ్ కనిపించాడు, ఉన్నటువంటి రాజ్ కావ్యలు కూడా ఎందుకు కనిపించాడు, నాకు తెలియకుండా ఏదో ప్లాన్ చేస్తున్నారని చెప్పేస్తాడు. అపర్ణకైతే డౌట్ వస్తుంది. ఇక స్వరాజ్ని తీసుకుని రాజ్ కావ్య ఇద్దరు కూడా కారులో రేవతి దగ్గరికి అయితే వెళ్తారు. వెనకాల అపర్ణ కూడా ఫాలో అయి వెళ్తూ ఉంటుంది. ఇక తర్వాత రాజ్ కావ్య రేవతి ఇంటికి వచ్చి స్వరాజ్ని రేవతికి అప్పచెప్తారు. ఇక దాంతో అది చూసిన అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే వీడు నా సొంత మనవడు అన్నమాట, రేవతి కొడుకు అని చెప్పేసి నిజాన్ని తెలుసుకున్న అపర్ణ ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. అప్కమింగ్ ఎపిసోడ్ లో ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. మొత్తానికి రేవతి కొడుకు స్వరాజ్ తన సొంత మనవడే అని చెప్పేసి అపర్ణ అయితే నిజాన్ని అయితే తెలుసుకోబోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి Brahmamudi serial డైలీ ఎపిసోడ్స్ కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.